అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, ఈ రన్నింగ్ అలాగే కొత్త సంవత్సరం నుంచి కూడా కొన్ని రూల్స్ అయితే చేంజ్ అయిపోతున్నాయి, కొన్ని ధరలు అయితే మారిపోతున్నాయి. ఇందులో భాగంగా గ్యాస్, పెట్రోల్, డీజిల్, బ్యాంక్స్ లావాదేవీలు, యూపీఐ లిమిట్స్, వీసా, కార్ల ధరలు, వాట్సాప్, అమెజాన్ ప్రైమ్ మొదలైన వాటి గురించి ఈ వీడియోలో ఏ ఏ మార్పులు రాబోతున్నాయి, వాటి ప్రైజెస్ గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ థౌజండ్ లైక్స్ అండి. ఖచ్చితంగా లైక్ చేయడం ద్వారా ఇలాంటి లేటెస్ట్ కంటెంట్ అయితే మీకు రీచ్ కావడం జరుగుతుంది. ఖచ్చితంగా లైక్ చేసి ఇటువంటి తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఆలస్యం చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. జనవరి ఒకటి నుంచి కొత్త రూల్స్ ఇవన్నీ మారుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి వీడ్కోలు చెప్పే సమయం ఆసన్నమైంది. త్వరలోనే రెండు వేల ఇరవై ఐదు వచ్చేస్తుంది. కొత్త సంవత్సరం జనవరి ఒకటి నుంచి ఎల్పిజి సిలిండర్ ధరలు, వీసా నిబంధనలు, ఫిక్స్డ్ డిపాజిట్ల నియమాలు మాత్రమే కాకుండా కార్ల ధరలలో కూడా మార్పులు అయితే రాబోతున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమెజాన్ ప్రైమ్కి సంబంధించి జనవరి ఒకటి నుంచి డివైజ్ల వాడకంపై అమెజాన్ ప్రైమ్ పరిమితులను అయితే విధించబోతుంది. అంటే కొత్త రూల్స్ ప్రకారంగా ఐదు డివైజుల్లో ఏ డివైజ్ అన్న దానితో సంబంధం లేకుండా ఒకేసారి ఒకసారికి రెండు టీవీలలో మాత్రమే అమెజాన్ ప్రైమ్ వీడియోలను అయితే చూడవచ్చు. దీనికి సంబంధించిన వివరాలను యూజర్లు ఈమెయిల్స్ ద్వారా అందుకుంటారు. అయితే సెట్టింగ్స్ పేజీలో మెస్ మేనేజ్ ఆప్షన్ ద్వారా డివైజ్లను సెట్ చేసుకోవచ్చు. ఇక మొబైల్ ఫోన్లలో ఈ వాట్సాప్ అయితే పనిచేయదని చెప్పేసి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి పాత వెర్షన్స్ అయిన Samsung Galaxy S three, Galaxy S three, Galaxy S four mini, అలాగే H T C one X, one X plus, Sony Xperia Z, Xperia T, L G Optimus G, Nexus four, Moto G, Moto ఈ రెండు వేల పద్నాలుగు వంటి వాటిల్లో వాట్సాప్ అయితే పనిచేయదు. కార్ల ధరల పెంపు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచే కార్లు ధరలు అయితే మరింత పెరగబోతున్నాయి. ఈ జాబితాలో Maruti Suzuki, Mercedes Benz, B M W, Audi, Hyundai, Mahindra మొదలైన కంపెనీలు ఉన్నాయి. కార్ల ధరలు మూడు శాతం వరకు పెరిగే అవకాశం ఉందని సమాచారం. అయితే థాయిలాండ్ ఈ వీసా రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి ప్రపంచంలోని ఏ దేశం నుంచైనా సందర్శకులు అధికారిక థాయిలాండ్ వీసా వెబ్సైట్ ద్వారా ఈ వీసా కోసం అప్లై చేసుకోవచ్చు. దీంతో థాయిలాండ్ దేశానికి వెళ్లే సందర్శకుల సంఖ్య బాగా పెరుగుతుంది. ఎందుకంటే థాయిలాండ్ వీసా మరింత సులభం అయిపోతుంది. ఇక యుఎస్ వీసా నిబంధనల మార్పులు. చదువుకోవడానికి లేదా ఉద్యోగం చేయడానికి అమెరికా వెళ్లే వ్యక్తులు కొత్త వీసా నిబంధనల గురించి తప్పకుండా తెలుసుకోవాలి. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి భారతదేశంలో యుఎస్ ఎంబసీలో వీసా అపాయింట్మెంట్ల కోసం ఎక్కువ కాలం వేచి ఉండాల్సిన సమయాన్ని తగ్గించడానికి అనేక మార్పులు అయితే చేస్తున్నారు. అంతేకాకుండా U S Department of Homeland Security కూడా హెచ్ వన్ బి వీసా ప్రోగ్రాంలో పెద్ద మార్పును తీసుకురాబోతున్నట్లు సమాచారం. ఇక ఎల్పిజి సిలిండర్ ధరలకు సంబంధించి చమురు కంపెనీలు ప్రతి నెల ఒకటో తేదీన సిలిండర్ ధరల సమాచారాన్ని అప్డేట్ చేశాయి. గత ఐదు నెలలుగా పంతొమ్మిది కిలోల కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరలు పెరిగాయి. అయితే గృహ అవసరాలకు వినియోగించే పద్నాలుగు పాయింట్ రెండు కేజీల సిలిండర్ ధరలలో ఎలాంటి మార్పు అయితే లేదు.
ఆర్బీఐ ఫిక్స్డ్ డిపాజిట్ నియమాల్లో మార్పులు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి ఎన్బిఎఫ్సిలు, హెచ్ఎఫ్సిల ఫిక్స్డ్ డిపాజిట్లకు సంబంధించిన పాలసీని మార్చింది. ఇందులో ప్రజల నుంచి డిపాజిట్లను తీసుకున్న నియమాలను మార్చే ప్రక్రియ, లిక్విడ్ ఆస్తులపై ఉంచే శాతం, డిపాజిట్ల బీమాకు సంబంధించిన నియమాలు ఉంటాయి. U P I one two three pay. Reserve Bank of India October తొమ్మిదిన U P I one two three pay పరిచయం చేస్తూ లావాదేవీల పరిమితులను కూడా ఐదు వేల నుంచి పదివేలకు పొడిగించింది. ఇవి స్మార్ట్ ఫోన్లలో మాత్రమే కాకుండా ఫీచర్ ఫోన్లలో కూడా పనిచేస్తుంది. సో ఈ విధంగా జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ మార్పులు అయితే రాబోతున్నాయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.